అయిపోయింది అది. పొక్క తీసిన మొత్తం పొక్క తీసినాక
చిత్తిపియాలి ఇట్లా.
కారస్ బ్రో.
సరిపోతుందా?
సరిపోతుంది, ఆపేసి.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే నూనె ఇట్లా పోసుకోవాలి. అరే ఆగు ఒక్క నిమిషం, గుడ్డు పోదాం.
ఎగ్ వైటే పోయి.
The catch అది లక. ఇప్పుడు నూనె.
ఆయనంది ఆయనంది ఇలా మంచిగా
ఏ బాబు నువ్వు పెగ్గులు కలుపు
ఏం పెద్దలు
మందు.
అంటే ఇప్పుడు కాదా అది తినేటప్పుడు కాదా?
ఎనర్జీకి
ఏ రామమ్మ గింత దాల్ప
నీ టాలెంట్ చూపించావు వీడియోని, నీ వీడియోని చూపించావు.
వచ్చాడు ఇచ్చాడు ఇగో ఈడ ఇగో ఇచ్చాడు వచ్చాడు.
క్యాప్ క్యాప్ ఐదు కార్డులు పెట్టాలి అది.
అట్లా ఇగో ఈడ మూడు
వైరలే మనం ఈరోజు, ఈ రోజుతో వైరల్ అయిపోతాం.
తొడలు పెట్టినావా? తొడలు తొడలు.
నెక్స్ట్ ఆ కాడ పడాలి, థర్డ్ ఆకు నాది పడాలి.
ఇట్లా పక్కకి.
ఒక దగ్గర పెట్టు మంచి.
అయ్యో నువ్వు పడతాయి ఇక నువ్వు.
ఇగో నేను చెప్తా మంచి ఆకు ఏదో.
అయ్యో ఇడు చూడు.
అరే నువ్వు
ఇది గిరి గిరి ఇదిగో
అరే పోయిరా, అరే ఇటుకెంది అరే ఇటుకెంది చూడియరా ఆకలికండి.
రైట్. శ్రీకాంత్ అన్న జబర్దస్త్ ఆకులు వస్తున్నానా.
అంటే తెలియదు కదరా పోరడుగా, నేర్పి
పాలు ఎక్కువ ఎక్కువ ఏది
నేర్పియాల. ఈడ ఈడు ఇప్పుడు మొయ్యాలి. ఈడు ఈడు మా పనుడు,
ఆయన పెద్ద పని రా.
నా పనుడు పక్కన. నేను ఎప్పుడు చేతి కింద పెట్టుకుంటుంది.
మీ ఇద్దరు కొట్టుకుంటా ఉండాలి ఎప్పుడు వీడియోలో. ఆకులు అయితే ఎంపుకొచ్చాం. ఇప్పుడు ఆకులు ఇట్లా పక్కకు పెట్టుకోవాలి.
పక్కకే పెట్టింది దుకాణం.
తమ్మ ఆకులు అడుగు.
అది నేచర్ రా.
ఇట్లా మసాజ్,
ఏ అది అది వాడనీయకు,
దీపు నువ్వేం
ఇట్లా
ఏ రావద్దు, ఇజ్జత్
చేస్తున్నావు?
అది వాడే.
ఖర్చు అవుతుంది.
ఇట్లా కోడిని మసాజ్ చేసుకోవాలి.
నా ఫోన్ ఈ ఫ్యామిలీలో నూకుతారా చూడు.
ఇప్పుడు కోడిని ఇట్లా మనము చేసుకున్నట్టే
నా ఫోన్
ఊరు
ఒక్కొక్క లెగ్ ఎట్లుంది తెలుసా, పట్టుకుంటే మామూలు లేదు.
ఊరిలో
ఏ మా దీపం దీపం వెళ్ళిపోయిందా?
నీ ఓవర్ యాక్షన్
పొక్క తీసుకోవాలి.
సిక్స్ ఆకు.
ఇట్లా పొక్క తీసుకున్న తర్వాత అరిటాకులు తెచ్చుకోవాలి.
పోయి బాబా నాకు ఇదని చూస్తుంటే మాడికి తుక్కు రావాలనిపిస్తుంది.
అరిటాకులు తెచ్చుకున్న తర్వాత ఇట్లా
సేమ్
అయ్యో అదంతా తీసుకున్నాక మామ దీంట్లో పెట్టు మామ, దీంట్లో
కోడి బాడీ తెచ్చుకొని
అసలు కాడు చేస్తున్నా.
డెకరేట్ చేయి.
అదేంటి మసాలాలు పెట్టుకోవాలి.
మసాలా పెట్టుకొని
తర్వాత దీంట్లో పెట్టి పిసకాలి, ఏంటి ప్యాక్ చేయాలి
ఏ పిసికేది ఏంది, ఏం పిస్తావు?
ప్యాక్ చేయాలి.
అన్నదమ్ములు ఎప్పుడు తింటున్నా
సరిపోతేలే.
కట్టెలకు ఇబ్బంది లేదు, కట్టెలు మస్తు ఉన్నాయి. ఆ శవాన్ని కాల పెట్టినాడు వెరుస్తున్నావు పో మొత్తం మీద. షర్ట్
శవమే కదా అది.
పోసి అదంటే అది ఫస్ట్ కొన్ని పెట్టి అంటే
కాఫీ పెట్టుడు దాన్ని.
అవునా, ఈ ఆకులు పోతే పొగ పొగ రాదు మామ. ఆకులు వల్ల వస్తుంది.
ఏ టైం చూసుకురుగా,
టైం ఏం లేదు, గంట
వన్ టూ టెన్ అవుతుంది.
దుబ్బకట్టే దుబ్బకట్టే.
కాల్చినట్టే అవుతుంది.
ఇంకా
కాలువ అట్లా అయితే
కట్టెలు ఇంకొన్ని కావాలి. ఏ అది అవుతున్న వాళ్ళకో వస్తున్నావు నువ్వు.
మస్తు కావాలి
నేనే ఎక్కువ పని చేస్తున్నా.
పెద్ద ప్లానే
ఇటువంటి ప్రయోగం
కాదు, అది పెట్టు.
ఇది పెడుతున్నా.
ఇప్పుడే పెట్టక్క చిన్న.
వీడియో ఇస్తాడు పెట్టు.
ఇట్లా సుట్టేరి మట్టి జారకుండా
ఏ సంగాన్ని అయితే
ఇగో ఇది మామూలు ప్రయోగం కాదు.
చాకి చాకి అన్న.
ఆ చాకేది ఉండండి. ఏ లైట్గా ఉసుకే పోయి పొయ్యి కాకపోతే ఎక్కువ పడ్డానికి మట్టి వస్తుంది.
బ్రో. అద్దకలేవా బ్రో?
ఏ కోడి మీద అసలుకే పడదు మా.
అట్లా
బ్రో అవన్నీ బ్రో జల్లి. ఏ మంచి ఇట్లా కట్టు.
ఆడెంతో
గామట్టి పెట్టు మా ఫస్ట్.
పొడి పొడి చాలు.
ఏ ఆగ, ఈ అంట్లకైనా పోకుండా గట్టే పట్టు ఫస్ట్.
ఏ ఏం పోదన్నా,
అరే కా పోయే నువ్వు నూకుతుండా.
నువ్వు
మీకు
అరే అరే నువ్వు ఉన్న ఇచ్చబోతున్నట్టున్నారా?
కూలుతుంది కటం ఇక.
అది ఆల్రెడీ మట్టి
అదే వల్ల.
బారుంది మా గీసుకొస్తా.
ఏ కట్టెలు కట్టెలు లేపు మామ, మామ కట్టెలు.
కట్టడి ఎన్నో ఉన్నాయి.
అది
ఏ కట్టెలు మళ్ళా
ఫస్ట్ చిన్న మంట పెట్టు.
తుగాడా.
మంటలు నువ్వు కట్టెలు తెస్తున్నా కానీ మంట పెట్టేది.
కట్టెలు ఉన్నాయి బ్రో.
చాలే చాలు చాలు.
ఏ సరిపో, ఏ సరిపో మామ.
ఏ మస్తు అవుతుంది అల్లుడు.
ఏ అరే చాలు రా, మస్తు ఫెయిల్ అవుతుంది.
ప్రకాష్ గ్లాస్ అది గ్లాస్ అది ప్రకాష్
ఇక్కడ
అలా పెట్టు.
జర బాగరా
భరత్ దా
ఈరోజు మేము దీన్ని ఏమంటారు మామ?
మొక్కలు.
పెడుతున్నాడు. మెల్ల మెల్ల భరత్,
తక్కువ ఎక్కువ వస్తుందా?
అది మూడు కూర్చిపోవచ్చు. ఆవు భరత్ భరత్
నాకు తెలిసి ఉడకలేదు అనుకుంటా.
ఉడుకుతా. గంట పెట్టినాం రా.
ఉడకొచ్చా
అవో పొగలు వెళ్తున్నాయి. అవిగా
అటు సైడ్ చలు ధరనా కనా బుజ్జికనా.
మట్టి మొత్తం. అది ఇటు కాకపోవాలి.
అదా ఫస్ట్ ఆకు ఇటు ఇటు వాడిది.
ఇది దానికి కాకోవాలి.
కాకపోతే ఈసారి కట్ట పెట్టి మంట పెట్టి కాల్చడే మీద ఇక.
ఏ గట్లుంటుంది,
అరే తీగ కూర్చో.
లేపుకొని డైరెక్ట్ తీసుకో.
అరే
ఆ, దిగి పెట్టి.
అరే ఉడికిందంటే వారా. అరే మంట పెట్టిపోరా అరే.
ఆ, మంట పెట్టి ఈసారి అట్లా కాదు, ఈసారి అట్లా కాదు, నేను చెప్తా.
నువ్వు నువ్వు ఫస్ట్ మంట నువ్వు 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 చెప్పిన డైరెక్ట్ మంటలే పడ్డా, నువ్వు దాన్ని మంట పెట్టిపోతే అరే వాళ్ళు వస్తున్నారు పోరా.
ఆ, వద్దు అక్కడ మళ్ళా.
అట్నే పెట్టు యారు ఇజ్జ.